Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం షోల్డర్ అనేది ముందుకు జారుతుందని చెప్పారు కస్టమర్ వచ్చేసి. అయితే ఆ ప్రాబ్లం అనేది మనం ఎలా ఫేస్ చేయాలనేది నేను ఈరోజు టిప్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి నేను కొలతలు అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఇప్పుడు మనం అలా ఫ్రంట్కు జారుతుంది షోల్డరు, షోల్డర్ మీదనైతే ఆ కుట్టు అనేది ఉండడం లేదన్నట్టు, కొంచెం ముందుకు లాగినట్టు ఫ్రంట్ పార్ట్ లాగినట్టుగా కుట్టు అనేది ముందుకు వస్తుంది. అయితే అది రాకుండా ఎలాంటి టిప్స్ ఫాలో కావాలని చెప్పేసి ఈరోజు వీడియో. అయితే ఇప్పుడు నేను వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్టింగ్ అనేది చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకొని ఇందులో మనం నార్మల్గా షోల్డర్ అయితే ఎలా పెడతామో త్రీ ఇంచెస్కి పెడతాము కదా ప్రతి ఒక్క బ్లౌజ్కి, అయితే అలా కాకుండా దీనికోసం అయితే మనం కొంచెం మార్చాలండి. ఒక పావించు అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ అయినా పావించ్ అయినా ఇట్లా మనకు కుట్లలోకి వెళ్ళిపోతుంది కదా కొంచెం ఖర్చు కోసం. ఇక మనం అయితే ఒక పావించ్ అయితే ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. అయితే నేను ఇప్పుడు ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఎవరైనా అయ్యో ఇది జారిపోతుంది కదా తక్కువ తీసుకోవాలి కావచ్చు అని చెప్పేసి ఫైవ్ ఇంచెస్ అలా తీసుకుంటారు కదా, అదే దాంతో ఏ ప్రాబ్లం లేదండి. ఏ సైజ్ వాళ్ళకైనా మనం ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెట్టుకోవచ్చు. మనకి షోల్డర్ ప్రాబ్లం జారుతుంది అని అంటారు, అయితే దానికి కూడా సొల్యూషన్ ఏంటంటే ఇప్పుడు మనం నెక్ సైడు నెక్ కట్ చేస్తాం కదా, అక్కడ పైనుంచి స్ట్రేట్గా వచ్చేసి కొంచెం కిందికి డౌన్ చేయాలి ఒక పావించు. అలా కట్ చేసుకున్నాం అనుకోండి మనకి షోల్డర్స్ అనేవి జారకుండా అద్దినట్టుగా పట్టుకొని ఉంటుంది మన షోల్డరు. ఇప్పుడు మార్కింగ్ అయితే ఫినిష్ అయిపోయింది, కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో కూడా కొన్ని టిప్స్ ఉన్నాయండి, అవేంటో మనం చూస్తాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం హ్యాండ్ కటింగ్ అనేది చూద్దాం. హ్యాండ్ వచ్చేసి అందరికీ తెలుసు కదా, కొత్త వారి కోసం అయితే ఈ వీడియో చేశాను నేను. నార్మల్గా అందరికీ కటింగ్ వచ్చు కదా. అయితే ఇప్పుడు హ్యాండ్ అనేది నేను ఆది బ్లౌజ్ నుంచి మన ఫ్రంట్ సైడ్ అయితే మాత్రం మనం కొలవద్దండి, ఎందుకంటే మనం ఫ్రంట్ సైడ్ అనేది లో తీస్తాం కాబట్టి ఫ్రంట్ సైడ్ పెట్టి మనం ఎప్పుడు హ్యాండ్ లెంత్ చూసుకోవద్దు. చూడండి నేను చెప్తున్నాను. హ్యాండ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే తక్కువ పెట్టామని చెప్పారు వాళ్ళు. చూసారా, నేను బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ నుంచి కొలుచుకున్నాను, ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే పెట్టుకున్నాను. సేమ్ అలానే హ్యాండ్తో డ్రా చేశాను. కొత్తగా కట్ చేసే వాళ్ళకి హ్యాండ్తో కట్ చేయరాకపోతే మనం కర్వ్ స్కేల్ యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్స్ అనేవి మన సైడ్ ఉంచుకోవాలి, బ్యాక్ పార్ట్కి ఏమో అవతల సైడ్ ఉంటాయి కదా. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మన సైడ్ ఉండాలి. అయితే ఈ షోల్డర్ ముందుకు జారే ప్రాబ్లం ఇంకో టిప్ చెప్తానండి. ఇది మనకి క్రాస్ కట్ చేయకుండా స్ట్రేట్ కట్ చేసే కుట్టుతారు కదా, అలా కుట్టడం వల్ల కూడా మనకి ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చెస్ట్ సైజ్ ఎక్కువగా ఉండి కప్పు తగ్గింది అనుకోండి, సేమ్ ఇదే ప్రాబ్లం వస్తుందండి. అయితే అలా లేకుండా మనం ఆది బ్లౌజ్ నుంచి చెస్ట్ పాయింట్ అనేది ఎలా కొలుచుకోవాలి చూసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాని పెట్టుకోవాలి మనం. ఇప్పుడు సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ని కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలానే డ్రా చేసుకొని మనం ఓన్లీ ఫ్రంట్ నెక్ మాత్రం వేరే. ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ డీప్ వస్తుంది, ఫ్రంట్ నెక్ మాత్రం సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాను. తీసేసి బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ దగ్గర లోత్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, సేమ్ బ్యాక్ పార్ట్కి మనం బ్యాక్ పార్ట్కి అయితే ఎలా లోతు ఇట్లా కిందికి మనం కింది సైడ్కి ఎలా కట్ చేసామో neck side same front side కూడా అలానే కట్ చేసుకోవాలి. అప్పుడు షోల్డర్ జారకుండా బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. చూసారు కదా, ఫ్రంట్ నెక్ నీట్గా మీకు కనిపిస్తలేదని చెప్పేసి నేను గీస్తున్నాను, దాన్ని పట్టుకొని ఒకటే గీయడం. అయితే మనం ఫ్రంట్ బ్యాక్ సైడ్ అయితే మనకి నెక్ రౌండ్ అనేది రావాలని మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే వెనక్కి పెట్టుకొని రౌండ్ ఎలా చేస్తామో ఫ్రంట్కి కూడా అలానే పెట్టుకోవాలి. అప్పుడు మనం డ్రెస్ బ్లౌజ్ వేసుకున్నాక యూ షేప్లో మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు షోల్డరు చి అదేంటి షేప్ పట్టి షేప్ పట్టి జాయింట్ చేసుకోవడానికి మనకి కొంచెం క్లాత్ పడుతుంది కదా, అయితే దానికోసం అయితే మనం ఇప్పుడు నార్మల్గా మన నార్మల్ బ్లౌజులకైతే పైనుంచి తీసుకుంటాం. కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కింది నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. షేప్ పట్టి అనేది చిన్నగా వేసుకోవాలి. కప్పు సైజు పెద్దగా పెట్టేసి షేప్ పట్టి చిన్నగా పెట్టాలి బ్రెస్ట్ సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. అయితే బ్యాక్ పార్ట్లో నేను ఒక టిప్ మర్చిపోయానండి. ఇప్పుడు బ్రెస్ట్ సైజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇలా లాస్ట్కి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి పైకి ఇలా కట్ చేసామంటే సైడ్ స్టిచ్చింగ్ అనేది ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఫ్రంట్లో కూడా అలానే, పైన కూడా పెట్టొద్దండి, ఓన్లీ కింది సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పెంచేసి క్రాస్గానే లైన్ వేయించుకోవాలి. అప్పుడు ఫిట్టింగ్ భలే ఉంటుంది, బాగా వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.